Hello everyone, welcome to Telugu web podcast. ఈ రోజు మన ముందున్న special guest Abhishek sir. He is a certified dance choreographer and proud owner of four successful dance studios. డ్యాన్స్ని ప్రొఫెషన్గా తీసుకొని చాలా మందికి ఇన్స్పిరేషన్గా నిలిచారు. So let's welcome Abhishek sir to the show and learn about his journey, passion for dance and what it takes to run four successful dance studios. Welcome to the podcast, Abhishek sir.
Thank you, Asma. Thank you for inviting me. And first of all, thanks to Telugu web channel, ఇలాంటి ప్లాట్ఫామ్ అందరికీ ప్రొవైడ్ చేస్తున్నందుకు.
అసలు మీ ఇన్స్పిరేషన్ ఏంటి, కాస్త చెప్పగలరా?
సో బేసిక్గా నేను చిన్నప్పటి నుండి డాన్స్ అంటే passion. Like any stage performance participate చేసేవాడిని కొంచెం యాక్టివ్గా. సో అలానే లైక్ డాన్స్ మీద ఉన్న ప్యాషన్తో ఆఫ్టర్ నా గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిన తర్వాత, సో నాకు అనుకోకుండా ఒక ఆపర్చునిటీ వచ్చింది, లైక్ విత్ శణ్ముఖ్ జస్వంత్. సో అతను ఒక బ్యాక్గ్రౌండ్ డాన్సర్స్ అండ్ కొరియోగ్రాఫర్ కావాలని త్రూ ఫేస్బుక్, లైక్ ఇది టూ థౌజండ్ సెవెంటీన్లో.
ఓకే.
సో అతను ఈ- ఆ, ఏదైతే ఫేస్బుక్లో పోస్ట్ పెట్టారో తను అది నేను చూసి త్రూ షణ్ముఖ్ నేను లైక్ ఇంకా ప్రొఫెషనల్గా ఒక సాంగ్ కొరియోగ్రాఫ్ చేశాను అనమాట. So that day like ఇంకా ఈ ఫీల్డ్లో వెళ్ళాలనే ఇంట్రెస్ట్తో ఇంకా అక్కడ నుండి నా జర్నీ స్టార్ట్ అయింది.
సో మీ ఇన్స్పిరేషన్ ఎవరు డాన్స్లో?
సో ఇన్స్పిరేషన్ అనేది చాలామంది ఉంటారు. బట్ నేను ఈరోజు ఆ, ఈ ప్లాట్ఫామ్లో ఉండి, లైక్ నేను ఈ ఫీల్డ్లో ఉండి నాకంటూ ఒక గుడ్ will నేమ్తో ఉన్నాను అంటే నా మెయిన్ ఇన్స్పిరేషన్ శణ్ముఖ్ జస్వంత్ అనమాట. సో ఆ రోజు అతను నాకు ఆపర్చునిటీ ఇచ్చి ఉండకపోతే ఈరోజు నేను నా ఓన్గా ఈ ఫీల్డ్లో ఉండి ఇంత నేమ్ are ఇంత పర్సన్స్ రీచ్ చేయడం అనేది ఉండేది కాదు.
డాన్స్ని కెరియర్గా తీసుకున్నప్పుడు మీ బిగ్గెస్ట్ ఛాలెంజెస్ ఏంటి?
అంటే లైక్ డాన్స్ కెరియర్గా బేసిక్గా నేనేం ముందు అనుకోలే. ఆ, వచ్చిన ఆపర్చునిటీతో వెళ్ళి, సో అప్పుడు నేను డిసైడ్ అయిన తర్వాత మీకు బేసిక్గా dance, any artist, any art form ఉన్న వాళ్ళు ఎవరికి కూడా అంత వేరంగా ఇక్కడ నుండి అంత రిసీవింగ్ రాదు.
అవును.
సో బయట చాలా సొసైటీలో చాలా మంది చూసి, మన పేరెంట్స్ అవ్వచ్చు, మన రిలేటివ్స్ అవ్వచ్చు, అంత వేరంగా ముందు సపోర్ట్ చేయలే.
అవును.
సో లైక్ చదువుకోవచ్చు కదా, జాబ్ చేసుకోవచ్చు కదా, ఎందుకు ఇది ఒక టైం పాస్గా చేసుకో, దీని కెరియర్గా చేసుకోవద్దని చాలామంది అన్నారు. బట్ ఫైనల్లీ మనం పేరెంట్స్, నేనైతే మా పేరెంట్స్కి కొంచెం చెప్పి ఇలా ఈ ఫీల్డ్లో ఉందా అనుకున్నాను, ఇది తప్ప నేను ఇంకేం చేయాలనుకునే టైంలో సో పేరెంట్స్ అయితే చాలా సపోర్ట్ చేశారు. సో మా మదర్ అనే చాలా అడిగారు నన్ను కూడా. మా మదర్కి చాలా మంది రిలేటివ్స్ అడుగుతుంటారు, అసలు ఎందుకు అభిషేక్, మా సిస్టర్ డాక్టర్, సో నువ్వు మా మీ అబ్బాయి ఎందుకు ఈ- ఈ ప్లాట్ఫామ్లో వెళ్తున్నారు? బట్ మా మదర్ కూడా చాలా మందికి వాడికి ఇష్టమైంది చేసుకొనియండి అని ఒక ట్రస్ట్తో నన్ను కూడా చాలా సపోర్ట్ చేశారు అన్నమాట.
సో స్టార్టింగ్ నుంచి సపోర్ట్ చేశారా లేదంటే?
లైక్ చెప్పాను కదా, ఆ, నాకు స్టార్టింగ్ ఆఫ్ ఎవరికైనా సరే ఒక ఆపర్చునిటీ వచ్చిన తర్వాత దాన్ని మనం కరెక్ట్ యూస్ చేసుకుంటే ఎవరైనా మనల్ని ట్రస్ట్ చేస్తారు, ఈవెన్ అది పేరెంట్స్ అయినా, అది మన ఎనీ వన్. సో అలానే ఫస్ట్ ఒక ప్లాట్ఫామ్ వచ్చిన తర్వాత నేను ట్రావెల్ చేయడం, సో ఆ తర్వాత మా పేరెంట్స్ కూడా మా మదర్ ట్రస్ట్ చేసి నన్ను కొంచెం పుష్ చేశారు ఆవిడ కూడా.
దానికి ముందు మీరు జస్ట్ డాన్స్ కాలేజెస్ లో అలా పర్ఫామ్ చేశారు?
బేసిక్గా నేను బీటెక్ చదువుతున్నప్పుడు చాలా ఫెస్ట్లని, లైక్ ఫ్లాష్ మాబ్స్ అని చాలా చేసేవాడిని. బట్ ప్రొఫెషనల్గా నేను వెళ్దామని ఎప్పుడు అనుకోలేదు.
ఓకే.
సో ఎప్పుడైతే నాకు టూ థౌజండ్ సెవెంటీన్లో ఆపర్చునిటీ వచ్చిందో, సో that day నేను కొంచెం ఫిక్స్ అయ్యాను, లైక్ నేను దీంట్లో ప్రొఫెషనల్గా ఇంకా వెళ్దామని.
ఓకే.
సో అలా స్టార్ట్ అయ్యింది.
సో అప్పుడే మీరు కోర్స్ నేర్చుకున్నారు లేదంటే?
లైక్ బేసిక్గా నేను శణ్ముఖ్ జస్వంత్ ఏదైతే ఒక వాళ్ళది కొరియోగ్రఫీ సాంగ్ చేశానో, ఆఫ్టర్ that నేను కొన్ని డేస్ అనేది మళ్ళీ విజయనగరంలో ఉన్నాను.
ఓకే.
మళ్ళీ షణ్ముఖే నన్ను పిలిచి హైదరాబాద్ తీసుకువెళ్ళి అక్కడ కొంతమందిని పరిచయం చేసి, సో ఆ తర్వాత ఏంటంటే అక్కడ నుండి నేను నా జర్నీ స్టార్ట్ అయింది ప్రొఫెషనల్గా. సో అక్కడ నేను డిప్లొమో ట్రైనింగ్ కోర్స్ కోసం డిఫరెంట్ స్టేట్స్, లైక్ స్టార్టింగ్ ముంబైతో స్టార్ట్ చేశాను.
ఓకే.
సో అక్కడ డిప్లొమో చేశాను, like different styles, hip hop స్టైల్స్లో. So అలా స్టార్ట్ అయింది అన్నమాట. మ్మ్, చిన్నప్పుడు మా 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 ఏజ్లో ఎలా ఉండేదంటే ఓన్లీ యాన్యువల్ డేస్ టైంలో మాత్రమే మాకు డాన్స్ అనేది ఉండేది. మిగతా టైం మేము నేను ఏ డాన్స్ క్లాస్కి వెళ్ళి నేర్చుకోలే, ఆర్ నేను నాకు ఎవరు నేర్పించలే.
హ్మ్.
సో ప్యారలల్గానే రెండు బ్యాలెన్స్ చేసుకుంటూనే వెళ్ళేవాడిని.
ఓకే. సో అసలు డాన్స్ స్టూడియో పెట్టడానికి మీకు ఇన్స్పిరేషన్ ఎలా వచ్చింది? లైక్ మీరు డాన్స్ నేర్చుకున్నారు, బట్ ప్లాట్ఫామ్ క్రియేట్ చేయడం అనేది.
అంటే ఆ, నేను డిఫరెంట్ స్టేట్స్ తిరిగాను అనమాట, లైక్ డాన్స్ కోసం వర్క్షాప్స్ అని, డిప్లొమో ట్రైనింగ్ కోర్సెస్ అని.
ఓకే.
సో అవన్నీ నేను తిరుగుతున్నప్పుడు, సో మేము గ్రూప్ ఆఫ్ ఫ్రెండ్స్ ఉండేవాళ్ళం. మా ఫ్రెండ్స్ ఉండేటప్పుడు జస్ట్ వన్ డే అందరం కలిసి గెట్ టుగెదర్ బయటకు వెళ్ళాం. అయితే దాంట్లో నేను అప్పుడు జస్ట్ వాళ్ళతో డిస్కస్ చేస్తున్నప్పుడు, నాకు అప్పుడున్న ఏజ్ టైంలో నేను గైడెన్స్ అనేది బేసిక్గా నాకు అంత ఏం లేదు. అంటే లైక్ స్టూడియోస్ పెట్టాలి అలా ఏం నాకు అసలు ఆలోచన కూడా లేదు. యాజ్ ఎ డాన్సర్గా కెరియర్ని బిల్డ్ చేసుకోవాలనే ఆలోచన ఉండేది.
అవును.
బట్ నాకు ఒక ఇద్దరు ఫ్రెండ్స్ ఉండేవారు. నేను ఎప్పుడైతే ఇలాగా డాన్స్ ఫినిష్ చేసుకొని వచ్చి దీంట్లోనే ఇంకా ఉందా అనేటప్పుడు వాళ్ళు బేసిక్ వాళ్ళు పుష్ చేశారు నాకు, డాన్స్ స్టూడియో పెడదాం విజయనగరంలో.
హ్మ్.
సో విజయనగరంలో బెస్ట్ డాన్స్ స్టూడియోస్ ఏం లేవు, సో నువ్వు ఒక సర్టిఫైడ్ ట్రైనర్వి, సో నీతో పాటు మేము ఉంటాము అని చెప్పి, సో అలా స్టార్ట్ అయింది డాన్స్ స్టూడియోస్.
హ్మ్. హ్మ్. సో ఫస్ట్ విజయనగరంలో పెట్టారా? వైజాగ్‌లో పెట్టారా?
లేదు, టూ థౌజండ్ ఎయిటీన్లో స్టార్ట్ చేసాం. సో విజయనగరంలోనే స్టార్ట్ చేసాం. రింగ్ రోడ్ అనే ఏరియాలో మా మెయిన్ బ్రాంచ్ అన్నమాట.
ఓకే. ఓకే.
నేను బేసిక్గా ఈ డాన్స్ ఫామ్ లైక్ డాన్స్ ఫీల్డ్లో ఎవరు వెళ్దా ఉన్నా ఎక్కడ ఎవరు యాక్సెప్ట్ చేయరు.
అవును.
సో బేసిక్గా నేను ఆ సొసైటీ కోసం అంతేం ఆలోచించలేదు, కానీ నాకు అంటే లైక్ నేనేం చేద్దాం అనుకున్నాను సో అనే టైంలో నాకు ఆర్ట్ మీదే ఇంకా కెరియర్ని బిల్డ్ చేసుకోవాలనుకున్నాను.
హ్మ్.
సో ఎవరేమంటున్నారు అంటే బేసిక్గా అంటూ ఉంటారు సొసైటీ, బట్ నేను అంత లైక్ వినిపించుకోలే.
హ్మ్.
లైక్ నేను ఏది ఏదైతే చేయాలనుకున్నానో అది నేను ఫోకస్గా, ఒక్కొక్కసారి అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి, బట్ నాకంటూ ఒక ఎయిమ్ ఉంది. సో దాని తగ్గట్టే నేను ముందుకు వెళ్ళాను అనమాట. ఏ బేసిక్గా ఏ ఆపర్చునిటీ వచ్చినా నేను మిస్ అవ్వలే. డాన్స్ స్టూడియో పెట్టాము. సో డాన్స్ స్టూడియో పెట్టిన తర్వాత చాలా అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. సో దేన్ని కూడా ఎక్కడ బ్యాక్ బ్యాక్ డ్రాప్ అవ్వకుండా సో ముందుకెళ్ళాము. సొసైటీ అన్న మాటలు వింటే ఈరోజు నేను ఇక్కడ ఉండేవాడిని కాదు.
హ్మ్. అవును.
సో నా ఆర్ట్ ఫామ్ మీద ఈరోజు నేను లైక్ ఈరోజు మీరు వచ్చిన అంత పాడ్కాస్ట్ కూడా చేసేవాడు కాదు. సో ఆ సొసైటీ మాటలు వింటే మాత్రం మన ప్యాషన్ని మనం ఏం చేయాలనుకుంటున్నాం అనేది ముందుకు వెళ్ళలేము నా ఫీలింగ్.
అవును. సో ప్యాషన్ అనేది లైక్ why dance? ఎందుకు ఎందుకు డాన్స్‌ని చూస్ చేసుకున్నారు?
నాకు అది తప్ప ఇంకోటి రాదు. బేసిక్గా నాకు స్టడీస్లో నేను ఒక యావరేజ్ స్టూడెంట్. స్పోర్ట్స్ స్పోర్ట్స్ కూడా ఆడేవాడిని. బట్ డాన్స్ అనేది నాకు చాలా ఇష్టం. సో ప్రతి ప్రతి స్కూల్లో అవ్వచ్చు, ఇంటర్ కాలేజ్లో అవ్వచ్చు, బీటెక్లో అవ్వచ్చు, సో నాకు ఒక స్పెషల్ రికగ్నిషన్ ఉండేది వైల్ నేను డాన్స్ చేస్తున్నప్పుడు.
హ్మ్. డాన్స్ స్టూడియో నడిపించడం వల్ల మీ పర్స్పెక్టివ్ ఎలా మారింది? లైక్ ఒక ఆర్ట్ ఫార్మ్‌గా?
బేసిక్గా ప్యాషన్ని ఒక కెరియర్గా బిల్డ్ చేసుకోవడం అనేది చాలా పెద్ద టాస్క్. సో స్టూడియో పెట్టిన తర్వాత నేను నాకు ఇంకొక వర్క్ రాదు.
హ్మ్.
లైక్ ఇప్పుడు నేను ఏదైనా ఎర్న్ చేయాలన్నా, నేను ఏమైనా తినాలన్నా, సో నాకంటూ ఒక జాబ్ అనేది నా డాన్సే.
హ్మ్.
సో ఈ ప్యాషన్నే నేను ఒక కెరియర్ కింద బిల్డ్ చేసుకుంటున్నాను.
హ్మ్.
సో స్టూడెంట్స్ ఎంత బ్రా బాగా గ్రోత్ మనం బిల్డ్ చేసుకుంటే సో అంత బాగా ఉండొచ్చు అనే కాన్సెప్ట్తో ఇంకా నా బ్రెడ్ అండ్ బటర్ ఇదే అనమాట.
హ్మ్. హ్మ్.
సో ఇంకా నా ఫుల్ ఎఫర్ట్ పెట్టి నేర్పించి, సో దీంట్లో ఇంకా సర్వైవ్ అవుతున్నాను.
హ్మ్. మొత్తం మీరు ఎంతమంది టీమ్ మెంబర్స్, ఎలా మీ ఇన్కమ్ వస్తుంది?
సో నా దగ్గర ఒక ఎయిట్ మెంబర్స్ టీమ్ ఉంటారు, like four branches, four managers, four trainers.
హ్మ్. Okay.
So అది కాకుండా నేను.
హ్మ్.
సో ఇన్కమ్ అంటారా, సరిపోయేంత వస్తుంది ప్రెజెంట్.
హ్మ్.
సో ఫ్యూచర్ ఇంకా కొంచెం బాగా కష్టపడి మీకు నెక్స్ట్ టైం ఫిగర్తో చెప్తాను.
సో మీ ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి?
ఫ్యూచర్ ప్లాన్స్ అంటే బేసిక్గా ఈ డాన్స్ స్టూడియోస్ ఓవరాల్ ఆంధ్రలో పెట్టాలని నా డ్రీమ్. లైక్ ఎవ్రీ సిటీలో మ్యాక్స్ డాన్స్ స్టూడియో అనేది బ్రాంచ్ ఉండాలని నా డ్రీమ్.
హ్మ్. హ్మ్.
సో అలానే నా దగ్గరికి వస్తున్న ఎవ్రీ క్లయింట్ సో ఇక్కడ బాగా నేర్పిస్తున్నారు, సో పిల్లలు ఇక్కడనే జాయిన్ చేయాలి, లేదా అడల్ట్స్కి ఇక్కడ బాగా నేర్పిస్తున్నారు అనే ఒక మంచి ఎన్విరాన్మెంట్ని క్రియేట్ చేస్తూ బ్రాంచెస్ పెట్టాలనేది నా డ్రీమ్.
హ్మ్. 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 సో పిల్లలతో మీ ర్యాపో ఎలా ఉంటది?
లైక్ స్టార్టింగ్లో కొంచెం సరిగ్గా హ్యాండిల్ చే చేయలేకపోయేవాడిని. బట్ నౌ మీరు త్రీ ఇయర్స్ పిల్లల్నైనా నా దగ్గర తీసుకొచ్చిన మా టీం మెంబర్స్ అవ్వచ్చు, నేను అవ్వచ్చు, మా మెయిన్ మోటో ఏంటంటే మా దగ్గరికి వచ్చిన ఎనీ స్టూడెంట్ వాళ్ళకు కంఫర్ట్ లెవెల్ ఇస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఈరోజు వచ్చిన కిడ్ కూడా రేపు వాళ్ళ పేరెంట్కి నేను వెళ్ళాలి డాన్స్ క్లాస్కి, ఎలా అయినా అటెండ్ అవ్వాలి అనే ఫీలింగ్తో ఉంటారన్నమాట.
హ్మ్.
సో ఎవ్రీ స్టూడెంట్ని మేము చాలా కంఫర్ట్ చేసుకుంటాం first day of the dance class only.
హ్మ్.
So ఆటోమేటిక్గా పిల్లలతో ఉండి పిల్లలతోనే మా వర్క్ కాబట్టి సో పిల్లలతో ర్యాపో చాలా బాగుంటుంది.
సో చిన్నపిల్లలు ఎక్కువ వస్తారా లేదంటే అడల్ట్స్ ఎక్కువ వస్తారా మీ స్టూడియోకి?
లైక్ ఇన్ విజయనగరం కిడ్స్ నాకు ఎక్కువ ఉంటారు, like twenty four below.
హ్మ్.
And మళ్ళీ అడల్ట్స్ కూడా వస్తున్నారు ఇప్పుడు ఈ మధ్యన అందరూ వస్తున్నారు.
okay.
అండ్ హౌస్ వైఫ్స్ కూడా డిఫరెంట్ బ్యాచెస్ ఉన్నాయి టైమింగ్స్, దానికి కూడా వాళ్ళు అటెండ్ అవుతున్నారు అన్నమాట.
హ్మ్.
సో లైక్ ఎక్కువ తక్కువ అని చెప్పలేం. సో అందరూ ఈక్వల్గానే మనకి ఎన్ని బ్యాచెస్ ఉన్నాయో డిఫరెంట్ ఏజెస్కి డిఫరెంట్ బ్యాచెస్ ఉంటాయి.
హ్మ్.
సో అందరూ నాకున్న స్లాట్స్ అన్నీ ఫిల్ అవుతున్నాయి.
సో హౌస్ వైఫ్స్ కూడా వస్తున్నారు అంటే వాళ్ళు కూడా చాలా ప్యాషన్ ముందు నుంచి సప్రెస్ చేస్తున్న వాళ్ళకి మీరు ఒక ప్లాట్ఫామ్ ఇస్తున్నారు.
బేసిక్గా హౌస్ వైఫ్స్ అంటే వర్కింగ్ ఉమెన్స్కి మార్నింగ్ మనకి six thirty to seven thirty sessions ఉంటాయి.
హ్మ్.
So working men or working women, housewives కోసం బేసిక్గా అప్పుడు స్టార్టింగ్ బ్యాచెస్ ఏమి ఉండేవి కావు.
హ్మ్.
కానీ ఆఫ్టర్ లైక్ స్కూల్ అవర్స్ అయిపోయిన తర్వాత చాలామంది హౌస్ వైఫ్స్ అనేది చాలా లైక్ వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటుంది. చాలా మందికి నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ డాన్స్ అనేది, కానీ వాళ్ళు ఆ ఇంటి దగ్గర నుండి బయటికి రావడం అనేది ఆ, ఆ టైమ్స్ టైమింగ్ వర్కౌట్ అవ్వకపోవడం, సో ఇలా చాలా ఇబ్బందులు అయితే ఉంటాయి.
హ్మ్. అవును.
బట్ ఎప్పుడైతే నేను eleven thirty to twelve thirty అనే batch only for house wives పెట్టామో, సో మంచి రెస్పాన్స్ వచ్చిందనమాట.
హ్మ్.
లైక్ సో వాళ్ళకి ఆ, వాళ్ళ చిల్డ్రన్స్ని స్కూల్ పంపించిన తర్వాత అన్ని వర్క్స్ కంప్లీట్ అయిందా, వాళ్ళకున్న ఒక లీజర్ అవర్ని ఏదైనా కొత్తగా నేర్చుకోవాలి అని చెప్పి, సో వర్కింగ్ ఉమెన్స్తో పాటు ఈక్వల్గానే హౌస్ వైఫ్స్ కూడా మనకి క్లాసెస్కి అటెండ్ అవుతున్నారు.
హ్మ్. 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 సో మంచి ప్లాట్ఫామ్ ఇచ్చారు వాళ్ళకి. It's a great thing. Dance నేర్పిస్తున్నప్పుడు క్రియేటివిటీతో పాటు డిసిప్లిన్ ఎలా బ్యాలెన్స్ చేస్తారు?
సో బేసిక్గా డిసిప్లైన్ అనేది డాన్స్ క్లాస్ ద్వారా ఎలా వస్తుంది అంటే, ఫస్ట్ టైం పంక్చువాలిటీ. లైక్ ఇప్పుడు మనకి ఫైవ్ థర్టీ క్లాస్ అనుకోండి, by by five fifteen or five twenty కల్లా పిల్లలు వచ్చేయాలి.
హ్మ్. హ్మ్.
సో బేసిక్గా మనం ఏం పని చేయాలన్నా మనకి టైం సెన్స్ అనేది ఉండాలి.
ఓకే. హ్మ్.
సో త్రూ డాన్స్ కూడా మేము పిల్లలకి ఇంప్లిమెంట్ ఏం చేస్తామంటే టైం పంక్చువాలిటీ నేర్చు. So వాళ్ళు ఫైవ్ థర్టీకి before five minutes to ten minutes ఉండాలి.
okay. హ్మ్.
సో అలానే టైం పంక్చువాలిటీతో పాటు పిల్లలు మా దగ్గర నేర్చుకునేటప్పుడు ఎవరి ప్లేసెస్ వాళ్ళకు ఉంటాయి.
హ్మ్.
సో ఆ స్టిక్కర్స్లో నించోవాలి, వాళ్ళకి బౌండరీస్ ఉంటాయి.
ఓకే.
సో నేను చెప్పే వన్ అవర్ క్లాస్లో కూడా వాళ్ళు ఆ, ఏదైనా టీచర్ వాళ్ళకి ట్రైన్ చేస్తున్నప్పుడు పర్ఫెక్ట్గా మేము ఇచ్చే మేము ఇచ్చే ట్రైనింగ్ అప్పుడు అక్కడ ట్రైనర్ ఎవరైతే ఉంటారో పిల్లలకి ఫ్రెండ్స్తో మాట్లాడుకోవడం అవ్వచ్చు.
హ్మ్. హ్మ్.
లైక్ ఇప్పుడు మనం ఒక క్లాస్ చెప్తున్నాం అనుకోండి, ఎటువంటి డీవియేషన్ లేకుండా వాళ్ళు ఓన్లీ ఇన్స్ట్రక్టర్ ఎవరైతే ఉన్నారో సార్ ఏం చెప్తున్నారో అదే నేర్చుకుంటారు.
హ్మ్. హ్మ్.
దానివల్ల మనకి లైఫ్లో ఎనీ వర్క్ చేసినప్పుడు డీవియేట్ అవ్వకుండా మన ఒక పని ఎలా చేయాలి అనేది కూడా మనకు వస్తుంది.
ఓకే. వావ్!
సో ఫిట్నెస్తో పాటు so discipline, time punctuality, okay, ఇలా చాలా అనేవి మనకి ఉంటుంది అనమాట, నేర్చుకోవడానికి ఉంటుంది పిల్లలకి.
హ్మ్. స్టూడియోకి మ్యాక్స్ డాన్స్ స్టూడియో అనే పేరు పెట్ ఎందుకు పెట్టారు? దానికి ఏమైనా ఇన్స్పిరేషన్ ఉందా?
బేసిక్గా మ్యాక్స్ అనే పేరుకైతే ఏ- ఏం ఆ, ఇది అనుకొని పెట్టింది అది అనుకొని పెట్టింది ఏంలే. ఎప్పుడైతే మేము స్టార్ట్ చేద్దాం అనుకున్నామో, సో మా ఫ్రెండ్ ఒక అతను ఒక న్యూమరాలజీ అతని దగ్గరికి వెళ్ళారు.
హ్మ్.
సో ఇలా ముగ్గురం కలిపి స్టార్ట్ చేస్తున్నామండి, సో పేరు ఏం పెడితే బాగుంటుంది స్టార్టింగ్ అని చెప్పి.
హ్మ్.
సో అతను మా లైక్ మ్యాక్ అన్నట్టు చెప్పారనమాట.
హ్మ్.
సో అలా స్టార్ట్ అయింది. లైక్ ఎస్ అనేది మేము ఇంట్లో మదర్స్ నేమ్, వాళ్ళ ఇన్- మా ఫ్రెండ్స్ మదర్స్ నేమ్, వాళ్ళ ఇంట్లో రిలేటివ్స్ నేమ్, సో ఎస్ అనేది అందరికీ వస్తుంది.
ఫోర్ డాన్స్ స్టూడియోస్ ఓపెన్ చేయడం ఒక పెద్ద అచీవ్మెంట్. సో మీ జర్నీ ఎలా ఉండింది?
ఫ్రమ్ స్టార్టింగ్ మెయిన్ బ్రాంచ్ మేము టూ థౌజండ్ ఎయిటీన్లో స్టార్ట్ చేసిన తర్వాత సో కోవిడ్ వేవ్ చాలా పెద్దగా హిట్ అయింది. సో ఆ జర్నీ ప్రాసెస్లో టీం పెద్దదిగా అవ్వడం, సో బ్రాంచెస్ లైక్ ఇప్పుడు మేమున్న లొకేషన్ దగ్గర నుండి డిఫరెంట్ ఏరియాస్ నుండి రావడం, సో క్లయింట్స్ ఇక్కడ పెట్టండి అక్కడ పెట్టండి అని చెప్పడం, సో ఆ ప్రాసెస్లో బ్రాంచెస్ పెడదామనే ఆలోచన వచ్చిందనమాట. సో దీని తర్వాత మేము ఎన్సిఎస్ దగ్గర బ్రాంచ్ పెట్టాము. సో మంచి రెస్పాన్స్ వచ్చింది. అలానే రీసెంట్గా పూల్బాగ్లో పెట్టాం, ఇక్కడ కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో ఈ బ్రాంచెస్ పెడుతూనే కొద్దీ టీం కూడా నాకు యాడ్ ఆన్ అవుతూ, సో నేను డా ఇప్పుడు ఎలా ఒక డాన్సర్గా నాకు ఒక లైఫ్ ఉండాలనుకుంటున్నానో, అలానే నా టీం మెంబర్ ఎవరైతే డ్యాన్స్ ఫీల్డ్లోనే ఉందాం వాళ్ళకు ఒక ఇదే లైఫ్ అన్న వాళ్ళకి నేను ఒక ప్లాట్ఫామ్లా క్రియేట్ చేసుకుంటున్నాను. సో ఈ ఆపరేషన్స్ అవ్వచ్చు, మేనేజ్మెంట్ అవ్వచ్చు, సో ఇంత సక్సెస్ఫుల్గా నడుస్తుంది అంటే because of team effort. So team effort అనేది లేకపోయి ఉంటే ఈరోజు నేను ఇన్ని బ్రాంచెస్ పెట్టేవాడిని కాదు. సో అప్స్ అండ్ డౌన్స్ వస్తుంటాయి, బట్ ఫైనల్లీ మీకు ఒక మంచి టీమ్ మీకు దొరికితే హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ మీరు ఏదైతే ఎగ్జిక్యూట్ చేయాలనుకుంటున్నారో అది మనం చేయగలం అనమాట. సో ఈ ఫోర్ బ్రాంచెస్ నాకైతే చాలా పెద్ద achievement for now, till now చాలా పెద్ద అచీవ్మెంటే నాకు. సో ఫ్యూచర్ కూడా ఇంకా బ్రాంచెస్ ఎక్స్పాన్షన్లోనే మేము ప్లానింగ్లో ఉన్నాను. సో ఏదైనా ఫైనల్గా నేనేం చెప్పాలనుకుంటానంటే, వితౌట్ టీమ్ మనం బేసిక్గా నేను ఇంత బ్రాంచెస్కి వెళ్దామనే ఆలోచన కూడా నాకు వచ్చేది కాదు. సో నేను ఎంత కష్టపడుతున్నానో నాతో ఈక్వల్గా వాళ్ళు కష్టపడడం వల్ల ఈ బ్రాంచెస్ అనేది నేను పెట్టగలను.
కొత్తగా డాన్స్ నేర్చుకునే వాళ్ళకి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి?
బేసిక్గా డాన్స్ కెరియర్గా ప్లాట్ఫామ్గా యూస్ చే చేసుకుందాం అనుకున్న వాళ్ళకి నేను ఇవ్వాల్సిన గైడెన్స్ ఏంటంటే, so train under certified instructors. Okay, బయటికి వెళ్ళండి, ఎక్స్ప్లోర్ చేయండి, ఇండియా మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ ఆర్టిస్ట్ ఉంటారు, వర్క్షాప్స్ అటెండ్ అవ్వండి, త్రీ మంత్స్ ఇంటెన్స్ ట్రైనింగ్ తీసుకోండి. సో ఈ కెరియర్ మీద బిల్డ్ చేద్దాము అనుకుంటే, so not only in Andhra, so different states వెళ్ళండి, డిఫరెంట్ టీచర్స్ ఉన్నారు, ఒక మంచి టీచర్ని సెలెక్ట్ చేసుకోండి, అతని గైడెన్స్లో మీరు ట్రైన్ అవ్వండి. సో డాన్స్ కెరియర్లో సక్సెస్ అవ్వడం అనేది చాలా కష్టం. సో మీరు ఎంత డిసిప్లైన్గా మీరు ఈ వర్క్ని మీరు చూసుకుంటే అంతలా మీరు ఈ ఫీల్డ్లో ముందుకు వెళ్ళగలరు అనమాట. సో నా గైడెన్స్ ఏంటంటే, ఎవరైనా సరే డాన్స్ నేర్చుకుందాం ప్రొఫెషనల్గా అన్న తర్వాత డిఫరెంట్ స్టేట్స్కి వెళ్ళి డిప్లొమో చేయమని చెప్తాను. లైక్ డిప్లొమో అంటే like three months intensive course ఉంటుంది ఒక స్టైల్. ఇప్పుడు హిప్ హాప్స్లో సెవెన్ డిఫరెంట్ స్టైల్స్ ఉంటాయి.
హ్మ్.
సో ఈ స్టైల్స్ వాళ్ళకి ఒక three months training, intense training ఇస్తారు. చాలా పెద్ద పెద్ద స్టూడియోస్ ఉన్నాయి. సో నేను కూడా అలా ట్రైన్ అయ్యి వచ్చి పెట్టిన వాడిని. సో ఎవరైనా ప్రొఫెషనల్గా ఈ ఫీల్డ్లో లాంగ్ లాస్టింగ్గా ఉండి కెరియర్ని బిల్డ్ చేసుకుందాం అనుకుంటే go and train under different teachers, certified instructor అవ్వండి. అప్పుడు వచ్చి మీరు స్టూడియోస్లో అయినా వర్క్ చేయొచ్చు, కొత్తగా స్టూడియో అయినా పెట్టుకోవచ్చు, ఎనీ స్కూల్స్లో అయినా వర్క్ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే సర్టిఫికేషన్ అనేది ఒక డాన్సర్కి మస్ట్ అండ్ నీడ్.
ఓకే.
సో ఎప్పుడైతే డాన్సర్కి ఒక సర్టిఫికేషన్ ఉంది అంటే తనకు ఒక వాల్యూ పెరుగుతుంది, తనకు ఒక రెస్పెక్ట్.
లైక్ సీరియస్‌గా.
సో మీరు ఎక్కడికి వెళ్ళినా జాబ్ వేకెన్సీస్ అనేవి ఈజీగా మీకు యాక్సెస్గా వస్తాయి.
హ్మ్. మీరు ఎంత బిజీగా ఉన్నా ఎలా మోటివేటెడ్‌గా ఉంటారు?
వర్కే మన మెయిన్ ప్రిఫరెన్స్, ప్రయారిటీ ఎప్పుడైతే మనం పెట్టుకుంటామో మనకి ఎంత బిజీ ఉన్నా మన వర్క్ ముందుకే ముందే వస్తుంది.
హ్మ్.
సో నేను ఎన్ని వర్క్స్లో ఉన్నా, లేకపోతే ఏం వర్క్ చేసుకున్నా, ఎక్కడ బయట ఉన్నా, సో వర్క్ అనేది నేను చాలా ప్రయారిటీ ఇస్తాను అన్నమాట. వితౌట్ నాకు ఆ వర్క్ లేకపోతే నేను ఈరోజు ఈ స్టేజ్లో ఉండేవాడిని కాదు.
హ్మ్.
సో మెయిన్ ప్రయారిటీ అనేది నాకు వర్క్, ఆ తర్వాత ఫ్యామిలీ.
హ్మ్.
వితౌట్ వర్క్ నాకు ఇంత రికగ్నిషన్ వచ్చేది కాదు. సో మనం ఎన్ని బిజీ ఉన్నా టైం మేనేజ్మెంట్ చేసుకుంటూ మనకి ఏదైతే ప్రయారిటీ, మనకి వర్క్ ప్రయారిటీ వల్లే మనం ఈరోజు ఉంటున్నాం.
హ్మ్.
సో దానికి నేను ఎక్కువ ప్రయారిటీ ఇచ్చేసి సో నాకు ఎన్ని వర్క్స్ ఉన్నా హ్యాండిల్ చేసుకుంటూ వస్తాను అన్నమాట.
Thank you for your wonderful time Abhishek sir.
Thank you Asma, thank you for giving this platform to me. Thank you Telugu web channel. So మాలాంటి ఆర్టిస్ట్ని ఇలానే ఎంకరేజ్ చేస్తూ ఇంకా చాలా మంచి పోడ్కాస్ట్ మీ ఛానల్స్లో రావాలని కోరుకుంటూ thank you so much.